Praise the Lord. Guntur మరియు పరిసర ప్రాంత దేవుని ప్రజలారా, మీ అందరికీ గొప్ప శుభవార్త. గుంటూరు పట్టణంలో మరి ప్రతి నెల మూడవ మంగళవారం పరిశుద్ధాత్మ తైలాభిషేక మహోత్సవం జరగటం మీ అందరికీ కూడా తెలిసిన విషయమే. మరి ఈ నెల అనగా అక్టోబర్ ఇరవై ఒకటో తారీఖు అనగా మూడవ మంగళవారం మరి ఉదయకాలం తొమ్మిది గంటలకు వెంకటేశ్వర విజ్ఞాన మందిరంలో పరిశుద్ధాత్మ తైలాభిషేక మహోత్సవం జరగబోతుందండి. ఈ ఆరాధనలో శక్తివంతమైన రీతిలో పరిశుద్ధాత్మ దేవుడు కదలబోతున్నారు. మరి జీవితాలను మార్చే వాక్య సందేశాన్ని పరిశుద్ధాత్మ దేవుడు అందించబోతున్నారు. అంత మాత్రమే కాదు, పరిశుద్ధాత్మ దేవుడే కదులుతూ బలమైన కార్యాలు చేయబోతున్నారు. రోగులకు స్వస్థత కలగబోతుంది. బంధకాల్లో చాతబడి మాంత్రిక శక్తులతో పీడింపబడుతున్న వారికి విడుదల కలగబోతుంది. అంత మాత్రమే కాదు, గర్భఫలాలు లేని బిడ్డలు గర్భాలు తెరవబడబోతున్నాయి. నెమ్మది లేని వారు నెమ్మది పొందుకోబోతున్నారు. కనుక ఏ సమస్యలతో మీరు బాధపడుతున్నా మీ కుటుంబాలతో కలిసి రండి, దైవ దీవెనలు పొందండి. Praise the lord. యేసుతో ప్రతిదినం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని పిల్లలారా, మీరంతా బాగున్నారు కదా? మరి ఉదయమే లేచి యేసయ్యకి thanks చెప్పారా? మరి అలాగే ప్రతిదినం దేవుడిచ్చే వాగ్దానాలను బట్టి మనం ఎంతగానో ఆత్మికంగా బలపరచబడుతున్నాం కదండి. మరి ఈ రోజు కూడా దేవుడు శ్రేష్టమైన వాగ్దానం ప్రభు మనకిచ్చారు. ఆ వాగ్దానం ఏమిటో చదువుకుందాం. మార్కు సువార్త పదకొండో అధ్యాయము ఇరవై నాలుగో వచనాన్ని చదువుకుందాం. ప్రార్థన చేయునప్పుడు మీరు అడుగుచున్న వాటినెల్లను పొందియున్నామని నమ్ముడి, అప్పుడు అవి మీకు కలుగును. Praise the lord. దేవుని బిడ్డలారా, ప్రార్థన చాలా ప్రాముఖ్యమైంది కదండి. ప్రార్థన అంటే ప్రభుతో మాట్లాడటం కదా. ప్రభు మరి ప్రార్థన చేసినప్పుడు ఖచ్చితంగా మనం జవాబులు పొందుకుంటాం. కానీ నా జీవితంలో ఎప్పటి నుంచో నేను ప్రార్థిస్తున్నాను, కానీ నా జీవితంలో కార్యాలు జరగట్లేదు, అద్భుతాలు పొందుకోలేకపోతున్నా, నా స్థితి అలాగే ఉంటుంది, నా పరిస్థితులు ఏమీ మారట్లేదు అని ఒకవేళ కృంగిపోతున్నావేమో, కానీ కానీ ఈ ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడుతున్నారు. మరి ప్రార్థన చేసేటప్పుడు ప్రార్థన ఎలా చేస్తున్నాం అనేది కూడా గమనించాలి. మరి దేవుని బిడ్డలారా, ప్రార్థన చేస్తున్నప్పుడు మనము ఏదైతే దేవుని సన్నిధానంలో అడుగుతున్నామో అది మనము పొందుకున్నామని నమ్మినప్పుడే మనం ఏదైతే అడుగుతున్నామో అది మన జీవితంలో మనం పొందుకుంటామని దేవుడు ఈ ఉదయకాలం మనతో మాట్లాడుతున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రార్థన అంటే ఏదో ప్రేయర్ చేసేసి వెళ్ళిపోవటం కాదు, కానీ ఏదో అడుగుతున్నాములే అని అనుకోవటం కాదు, కానీ నువ్వు అడిగింది ఏమైతే అడుగుతున్నామో అది ఉద్యోగమా, అది వ్యాపారం కోసమా, మరి నీ చేతి పనుల కోసమా, అలాగే నీ గర్భఫలం కోసమా, అలాగే నీ వివాహం కోసమా, ఆరోగ్యం కోసమా, దేనినైతే నువ్వు అడుగుతున్నావో అది నువ్వు పొందుకున్నావని నమ్మాలి. నమ్మినప్పుడే నీ జీవితంలో దేవుడు నువ్వేది అడిగితే అది నీకు అనుగ్రహించబడుతుందని దేవుడు ఈరోజు మాట్లాడుతున్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, మరి మరి ఈ రోజు నుంచి మరి మీరు కూడా ఏదైతే దేవుణ్ణి అడుగుతున్నారో అది పొందుకున్నామని నమ్మండి. నమ్మినప్పుడు దేవుడు ఖచ్చితంగా మీరేదైతే అడుగుతున్నారో అది మీకు అనుగ్రహిస్తానని దేవుడు మీకు సెలవిస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డ, మరి ఈ వాగ్దానాన్ని, ఈ మాటను మీరు రిసీవ్ చేసుకుంటారా? మరి ఎంతమంది ఈ వాగ్దానం రిసీవ్ చేసుకున్నారో మీ అందరి జీవితాల్లో ఈ వాగ్దానం నెరవేర్చబడును గాక. ప్రార్థన చేసుకుందామండి. Thank you father. పరిశుద్ధ మహోన్నత దేవానికి వందనాలు. ఈరోజు మీరు ఇచ్చిన వాగ్దానం కొరకే నీకు వందనాలు, స్తోత్రాలు. నాయనా, ప్రార్థన చేయనప్పుడు నాయన మేము ఏదైతే అడుగుతున్నామో అది మేము పొందుకున్నామని నమ్మినప్పుడే నాయన మేము అది పొందుకోగలుగుతామని ఈరోజు మీరు మాకు నేర్పి ఉన్నందుకు వందనాలు. మీరు మాతో మాట్లాడినందుకు నీకే స్తోత్రాలు. భక్తులు నీ దగ్గరకు వచ్చి ప్రార్థించి అడిగిన ప్రతి ఈవులు వారు పొందుకొని ఉన్నారు తండ్రి, నీకే స్తోత్రాలు. మేము కూడా ప్రభా అయ్యా ఇదిగో తండ్రి ప్రార్థించి అయ్యా అడుగు వాటినెల్లా మేము పొందుకున్నామని నమ్మున్నట్లుగా నీ కృప దయచేయండి. ఈ వాగ్దానం వింటున్న చూస్తున్న బిడ్డలు నైనా ఇదిగో తండ్రి వేటి కొరకు వారు ప్రార్థిస్తున్నారు ప్రభా, వారు చేస్తున్న ప్రతి ప్రార్థన నమ్మకంతో చేయనట్లుగా వారిని సిద్ధపరచండి తండ్రి. వారి జీవితంలో వారి ప్రార్థన ఆలకించి వారికి జవాబులను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అయ్యా బిడ్డలు లేని వారికి బిడ్డలు దయచేయండి, రోగులను ముట్టి స్వస్థపరచండి. అయ్యా నేను ఉద్యోగం లేని బిడ్డలకు ఉద్యోగాలు దయచేయండి, కోర్టు కేసులో న్యాయం దయచేయండి, భూ వివాదాలు పరిష్కరించండి అయ్యా. ఆ రీతిగానే ప్రభా నాయన అయ్యా వ్యాపారాలు దీవించు, చేతి పనులు దీవించు, వ్యవసాయ పనులు దీవించు, సేవను ఆశీర్వదించు నాయన తండ్రి, నీకే స్తోత్రాలు. ఆ రీతిగానే ప్రభా సొంత గృహం లేని బిడ్డలకు సొంత గృహాలు దయచేయండి. ఈరోజు మ్యారేజ్ డేస్ బాడీస్ చేసుకున్న ప్రతి వారిని దీవించి ఆశీర్వదించండి. యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.